Narasaraopet పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో న్యాయవాదులు సదస్సులో పాల్గొన్న YSR Congress party PAC member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా YSR Congress party working president మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రివర్యులు విడదల రజని, సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త గజ్జల భార్గవ్ సుధీర్ రెడ్డి మరియు లీగల్ సెల్ మాధవి, అలానే లీగల్ సెల్ అన్ని నియోజకవర్గాల అధ్యక్షులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
గుర్తింపు కల్పించాల్సిన బాధ్యత మనకుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఇదే మాట చెప్పాను, సార్ మనం లీగల్గా మనం చాలా వెనకబడ్డామండి, సమర్థులను ముందు పెట్టండి అని చెప్పారు. ఈ ఒక్క మాటకి ఆయన అన్నాడు, అన్నా జరిగిపోయిన వాటిని వదిలేద్దాం, ఈసారి జరగాల్సిన వాటిల్లో మంచిగా అవకాశం కల్పిద్దామని చెప్పాడు. కల్పిస్తాడు కూడా, మీకు గుర్తు పెట్టుకుంటాడు కూడా. అది మేము గుర్తు పెట్టుకొని రాసి మేము వీళ్ళు సమర్థవంతంగా మన పార్టీకి పనిచేశారు, డబ్బులు ఆశించలా, డబ్బుల కోసం పనిచేయాల, పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళే మన ఈ లీగల్లో వీళ్ళంతా శ్రమించారని చెప్పాల్సిన అవసరం మేము జగన్మోహన్ రెడ్డి గారి దాకా తీసుకెళ్లాల్సిన అవసరం మేము తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే లాస్ట్గా నేను ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే, నేను లాయర్నే కాదు, నేను కాకపోతే నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను చూస్తున్న రియాలిటీ రియల్గా చూస్తున్నాను కాబట్టి ఎంతోమంది పార్టీ కోసం కమిట్మెంట్గా పనిచేసినటువంటి మన లీగల్ టీముని ఈరోజు నేను కూడా గతంలో కాస్త వాళ్ళని పట్టించుకోలేదేమోనని నాకు కూడా ఉంది. నేను కూడా వాళ్ళ మనస్ఫూర్తిగా ఈ చిన్న దీన్ని మీరు కన్సల్ట్ చేయండి. నెక్స్ట్ మీకు వినుకొండలో మన నియోజకవర్గం నుంచి మొదలు పెడదాం. మనకి లీగల్ సెల్కి వాళ్ళకి కమిట్మెంట్గా రేపు అవకాశాలు గుర్తించి అవకాశాలు కల్పిస్తామని.